కేంద్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వ విధానాలు మనకందరికీ వ్యతిరేకంగా ఉన్నాయి, బాధ పెట్టే విధంగా ఉన్నాయి. ఆ విధానాలు అమల్లోకి వస్తే అందరం కూడా కష్టపడతాం, నష్టపోతాం, ఇబ్బంది పడతాం. ఆ విధానాలను మోడీ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పి మనం ఈరోజు సమ్మె చేస్తున్నాం. సమ్మె అంటే దాని అర్థం ఏంటంటే మనం చేస్తున్నటువంటి విధులన్నీ కూడా బంద్ చేసి ఈరోజు ఇక్కడ ఈ మీటింగ్కు రావాలనేటువంటి దానికి సంబంధించినటువంటి అర్థం. సమ్మె అంటేనే విధులకు గైర్హాజరవ్వడం. కానీ చాలామంది అంగన్వాడీలు సెంటర్ ఓపెన్ చేసిండ్రు, చాలామంది గ్రామ పంచాయతీ కార్మికులు పనిచేసి ఇక్కడికి వచ్చిండ్రు, కొంతమంది ఆర్టీసీ వాళ్ళు ఆర్టీసీ బస్సులు నడుపుతున్నారు, కొంతమంది ఆశా వర్కర్లు డ్యూటీలో ఉన్నారు, ఇంకా కొంతమంది వ్యవసాయ కూలీలు ఉపాధి హామీ పని చేస్తున్నారు, అడ్డా కూలీలు కొంతమంది ఇక్కడికి వస్తే ఇంకా కొంతమంది అక్కడ కాలనీలో పనిచేస్తూ ఉన్నారు. సమ్మెకు ఇది సగం నిర్వచనం మాత్రమే మనం విజయవంతమైనట్టుగా అవుతుంది. సమ్మె అంటే పూర్తి స్థాయి నిర్వచనం ఏ రంగంలో అయితే పనిచేస్తున్నటువంటి కార్మికులు ఉన్నామో ఆ రంగంలో తన విధులకు మొత్తం కూడా ఎగ్గొట్టి, అంటే రాము అని చెప్పి చెప్పి ఈ మీటింగ్లో అందరూ కూడా పాల్గొనాలి. దానికోసమే సిఐటి సంఘం పదిహేను ఇరవై రోజుల ముందే సమ్మె చేస్తున్నటువంటి అన్ని సంస్థల యజమానులకు, అధికారులకు నోటీస్ ఇవ్వమని చెప్పింది. నోటీస్ ఇచ్చిన దానికి అర్థం అదే. పది ఇరవై రోజుల ముందు నోటీస్ ఇవ్వడం అంటే పన్నెండో తారీఖు నాడు మేము డ్యూటీలకు రాము, మీరు ఏమన్నా చేసుకోండి, ఆ రోజు మమ్మల్ని అయితే డ్యూటీకి పిలవకండి, మేము సంఘం ఇచ్చిన పిలుపు మేరకు మేము సమ్మెలో పాల్గొంటాం తప్ప మా విధులకు మేము రానే రామని చెప్పి మనం నోటీస్ ఇచ్చాం పది పదిహేను రోజుల ముందు. కానీ నోటీస్ ఇచ్చినా కూడా అధికారుల ఒత్తిడి, మన దాంట్లో కూడా కొంతమందికి ప్రేమ, కొంతమందికి సమ్మె అంటే అర్థం తెలియకపోవడము, కొంతమందికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ నయవంచన పాలన, మనకు చేస్తున్నటువంటి పెడుతున్నటువంటి ఇబ్బందుల గురించి తెలియకపోవడం వల్ల చాలామందికి సమ్మెకు రాలేదు. ఎంతమంది రావాలి సమ్మెకి ఈరోజు నిజంగా మనం అనుకుంటే దాదాపుగా ఆరేడు వేల మంది సమ్మెకు రావాలి. మనం అనుకున్నది వెయ్యి మంది, వెయ్యి మందిలో కూడా ఒక రెండు మూడు వందల మంది తక్కువే వచ్చారని చెప్పి నాకున్నటువంటి అంచనా. కాబట్టి ముందు ఈ సమ్మెకు సంబంధించినటువంటి అర్థం మనకందరికీ తెలవాలంటే ఇంకోసారి అయినా సరే సమ్మె అంటే పూర్తి సమ్మెగానే ఉండాలి, విధులను మొత్తం కూడా పక్కకు పెట్టి ఈ మీటింగ్కు రావాలి అనేటువంటిది ముందుగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈరోజు జరిగినటువంటిది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాల మీద ఇప్పుడు చివరిలో మల్లేష్ చెప్పిండు, అంతకంటే ముందు మాట్లాడినటువంటి నాయకులందరూ కూడా చెప్పిండ్రు. ఇంతకుముందు బ్రిటిష్ వాడు ఉన్నప్పుడే పంతొమ్మిది వందల పదహారో సంవత్సరంలో మొదలుకొంటే ఆ పది పదిహేను సంవత్సరాల పరిధిలో ప్రభుత్వాల మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి చేసి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను ఈ దేశంలో ఉండేటువంటి కార్మికులు సాధించుకున్నారు. ఇప్పుడు ఉండేటువంటి నరేంద్ర మోడీ గవర్నమెంటు ఆ చట్టాలను మొత్తం కూడా పక్కకు పెట్టేసి కార్మికులందరినీ కూడా ఓ నాలుగు విభాగాలుగా విభజించి ఓ నాలుగు కోడ్లను తీసుకొచ్చి మనందరినీ కూడా కోత కోయాలి, కార్మికులు అనేటువంటి వాడు ఉండకూడదు భవిష్యత్తులో, చెప్పినటువంటి వాడు చెప్పినట్టుగా మాట వినేవాడే ఈ ఇక్కడ పనిచేయాలనేటువంటి పద్ధతిలో నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. నాలుగు లేబర్ కోడ్లు రెండు రెండు వేల పంతొమ్మిది సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరంలోనే ఆ నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి అమలుకు పెట్టింది ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు దాంట్లో ఎంబడి ఉండేటువంటి ఎర్ర జెండా గట్టిగా పోరాటం చేస్తుంటే ప్రభుత్వం పీటలు కదిలిపోతాయని చెప్పి భయపడి ఐదారు సంవత్సరాల నుంచి ఆ చట్టాలను అమలు చేయకుండా వాయిదా వేసుకుంటూ వాయిదా వేసుకుంటూ వచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. వాయిదా వేసుకుంటూ వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండు వేల ఐదు నవంబర్లో శీతాకాల సమావేశంలో ఈ నాలుగు లేబర్ కోడ్లను, రైతులకు సంబంధించినటువంటి విత్తన చట్టాన్ని, వ్యవసాయ కూలీలకు సంబంధించినటువంటి ఇంకో చట్టాన్ని పార్లమెంట్లో తీసుకొచ్చి మంది బలం ఎక్కుంది కాబట్టి, మంది బలం కాదు అది మంద బలం ఎక్కుంది కాబట్టి, పైసల బలం ఎక్కుంది కాబట్టి దాన్ని ఆమోదింపడం కోసం పార్లమెంట్లో ఆ చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని ఈరోజు నోటిఫికేషన్ జారీ చేసి ఆ చట్టాన్ని అమలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎన్ని రోజులుగా ఆపిందంటే, ఆ చట్టం అమలు కాకుండా ఆపిందంటే దానికి కారణం మన వెనకాల ఉన్నటువంటి మనం చేతుల్లో పట్టుకొని జిందాబాద్ కొట్టినటువంటి ఎర్ర జెండా మాత్రమే కారణం అనేటువంటి విషయాన్ని అందరం కూడా గుర్తించాలి. ఎర్ర జెండా ఉంది కాబట్టే ఆ చట్టాలను ఇన్ని రోజులు వాయిదేసుకుంటూ వచ్చారు. కానీ ఈరోజు ఆ చట్టాలను అడిగేటువంటి వాళ్ళ సంఖ్య మన సంఖ్య తగ్గిపోయింది. ఎర్ర జెండా బలం పార్లమెంట్లో తగ్గిపోయింది, అడిగేటువంటి వాళ్ళు తక్కువయ్యారు. కాబట్టి ఆ చట్టాన్ని ఈరోజు అమల్లోకి తీసుకొచ్చింది. ఆ చట్టం అమల్లోకి వస్తే అంగన్వాడీ వాళ్ళ హక్కులు కాలరాస్తుంది, ఆయా వాళ్లకు హక్కులు ఉండవు, ఆశా వర్కర్లకు హక్కులు ఉండవు, అడ్డా కూలీలకు సంఘం పెట్టుకునే అవకాశం ఉండదు. రైస్ మిల్లులలో, గోదాములలో, వ్యవసాయ మార్కెట్లో పనిచేసుకునేటువంటి హమాలి కార్మికులు హక్కులు అడిగేటువంటి అవకాశాన్ని కోల్పోతారు. కొత్తగా ఏదన్నా పరిశ్రమలు ఏర్పాటైతే సంఘం పెట్టుకునేటువంటి హక్కు ఉండదు, ధర్నా చేసేటువంటి హక్కు ఉండదు, యజమానులకు అడిగేటువంటి హక్కు ఉండదు. యజమానుల కింద ఈ కార్మికులంతా కూడా బానిసలుగా ఉండాలా, పాలేర్లుగా ఉండాలా. ఇష్టం వస్తే పని చేయి, ఇష్టం లేకుంటే వద్దంటే ఇంటికి వెళ్ళి పోవాలా. పది రూపాయలు ఇస్తా పని చేయమంటే పది రూపాయలకే పని చేయాలా, వంద రూపాయలు అడగొద్దు. నా కుటుంబానికి మీరు ఇస్తున్నటువంటి గాసం సరిపోవట్లేదని చెప్పి అడిగేటువంటి అవకాశాన్ని కోల్పోవాలా. ఇప్పటికీ ఆశా వర్కర్లకు ఇస్తున్నటువంటి పైసలు గాసము ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలకు దాటి ఎప్పుడూ రావు. అంగన్వాడీలకు పన్నెండు వేలు ఎప్పుడో పది సంవత్సరాల ముందు ఫిక్స్ చేస్తే పన్నెండు వేలే దొరుకుతున్నాయి. అడ్డా కూలీల జీవితాలేంటి, వీబీకేల జీవితాలేంటి, వ్యవసాయ మార్కెట్లో పనిచేస్తున్నటువంటి కూలీల జీవితాలు ఏంటి, ఇక్కడ వచ్చినటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల జీవితాలు ఏంటి? సుల్తాన్ మాట్లాడిండు, ఐదు వేలతోటి ఆరు వేలతోటి ఒక కుటుంబం బతుకుతుందా? ఆరు వేలకు బియ్యం బస్తా, ఒక క్వింటల్ బియ్యం బస్తా అయినప్పుడు ఆరు ఒక నెల జీతం చేసి ఒక బియ్యం బస్తా కొనాలా? బియ్యం బస్తా ఒక నెల జీతానికి బియ్యం బస్తా కొంటే ఆ కుటుంబంలో ఉండేటువంటి కార్మికులు మిగతా సరుకుల సంగతి ఏంటి, బిడ్డల పరీక్షకు ఫీజులేంటి, బడి ఫీజులేంటి, వైద్యం ఏంటి, ఇంటి కిరాయి ఏంటి, బట్ట ఏంటి, పొట్ట ఏంటి, ఎట్లా గడవాలా? అందుకే నిన్నగాక మొన్న సుప్రీంకోర్టు ఒక తీర్ తీర్పిచ్చింది, కాంట్రాక్టు కార్మికులకందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులతో పాటుగా జీతం చెల్లించాలని చెప్పి. ఇక్కడ పనిచేసే కార్మికులకు కూడా కనీస వేతనాల చట్టం కింద ఇరవై వేలు ఇరవై ఆరు వేల జీతం ఇవ్వాలని చెప్పి ఎన్ని రోజుల నుంచి అడుగుతా ఉన్నాం. సుప్రీంకోర్టు ఎప్పుడు చెప్పింది? ఐక్యరాజ్య సమితి ఈ ప్రపంచాన్ని మొత్తానికి కూడా శాసించేటువంటి ఐక్యరాజ్య సమితి ఎప్పుడు చెప్పింది? రెండు వేల పదహారు సంవత్సరంలో ఒక తీర్పిచ్చింది. అమలు చేసే వాళ్ళు ఎవరు కూడా అమలు చేయట్లేదు. ఇరవై ఆరు వేల కనీస గాసం ఇవ్వండి అంటే ఎవడు అమలు చేయట్లేదు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వ్యాసం మొత్తం మొన్న నిన్నగాక మొన్న ఈనాడు పేపర్లో వచ్చింది. పని ఆశా వర్కర్లు డాక్టర్తో పాటుగా సమానంగా పనిచేస్తారు. అంగన్వాడీలో సిడిపిఓతో పాటుగా సూపర్వైజర్తో పాటుగా సమానంగా అంగన్వాడీ టీచర్లు పనిచేస్తున్నారు, ఆయాలు పనిచేస్తున్నారు. పని సమానమైనప్పుడు గాసం ఎందుకు సమానం లేదని చెప్పి అడిగింది సుప్రీంకోర్టు. పని సమానమైనప్పుడు జీతం ఎందుకు సమానం లేదు? వీళ్ళ పొట్ట వాళ్ళ పొట్ట ఒకటే కదా, బియ్యం అందరికీ సమానంగా దొరుకుతుంది కదా, బట్టలు అందరికీ సమానంగా దొరుకుతున్నాయి కదా, బస్సు ప్రయాణాలు ఛార్జీ సమానంగా ఉంది కదా, వైద్య ఖర్చులు సమానంగా ఉన్నాయి కదా. సమానంగా ఉన్నప్పుడు, పని సమానంగా ఉన్నప్పుడు, అన్ని కొనాల్సినటువంటి వస్తువులు సమానంగా ఉన్నప్పుడు గాసం ఎందుకు సమానం లేదని చెప్పి అడిగింది సుప్రీంకోర్టు. మరి దానికి ఈరోజు ప్రభుత్వాలు సమాధానం చెప్పట్లేదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలకు ఏం కావాలా?
ప్రభుత్వాలకు అధికారం కావాలా? కార్మికులు, రైతులు, కూలీలందరూ కూడా ఓటేసేటువంటి మిషన్లుగా ఉండాలా? ఓటు మనం ఇవ్వాలా, వేయాలా, సీటు వాళ్ళు అనుభవించాలా? మనమందరం ఓట్లేసేటువంటి యంత్రాలుగా మారిపోవాలా? మారిపోయినాం ఆల్రెడీ. మనమందరం ఓట్లేసేటువంటి యంత్రాలుగా మారిపోతే, మనమందరం ఓట్లేస్తే ఓటు నాడు ఇంత కళ్ళు కొట్టుకో, సారా కొట్టుకో, ఇంత పైసకో పంచి మనతోటి ఓట్లు వేయించుకొని మీరందరూ అధికారంలోకి ఎక్కి సీట్ల మీద మీరు కూర్చుంటే, ఆ తర్వాత మనం దండం పెట్టుకుంటా వాళ్ళను మన సౌకర్యాలు కలిగించమని, మనకు జీతం పెంచమని, మనకు గాసం పెంచమని, మా పిల్లలకు చదువు చెప్పమని, మాకు మంచి వైద్యం చేయమని చెప్పి ఈరోజు అడుక్కోవాలా. అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి మనకు ఈరోజు దాపురించింది. ఇదే వాళ్ళు బలహీనతను, పేదవాళ్ళ బలహీనతను ఈరోజు ఉండేటువంటి ప్రభుత్వాలు, నాయకులు బాగా గమనించిండ్రు. వీళ్ళు ఎన్నికలలో పావుల పైసలు ఇస్తే ఓటేసేటువంటి యంత్రాలు వీళ్ళు, వీళ్ళకు పావుల ఇచ్చి మనం ఓటేపించుకొని మనమంతా రాజకీయ అధికారం అనుభవించవచ్చు. వీళ్ళని ఆ విధంగానే కూలీలుగా, బానిసులుగా, దండం పెట్టే వాళ్ళుగా, అడుక్కునే వాళ్ళుగా చూడాలని చెప్పి మన బలహీనతను ఈ ప్రభుత్వం, ఈ నాయకులందరూ కూడా పసిగట్టిండ్రు. వాళ్ళు పసిగట్టి మనల్ని మోసం చేస్తున్నారు. కానీ మనం మాత్రం చైతన్యం కావడం లేదు. మనం చైతన్యం కానని రోజులు మనము పావులకు ఈరోజు పావులకు పావుసేరుకు ఈరోజు బానిసలుగా మారినన్ని రోజులు, మనం చైతన్యమై మీటింగ్లకు రానని రోజులు, మనము చైతన్యమై గట్టిగా నినాదాలు చేయనన్ని రోజులు, వాళ్ళు ఇంకా ఇంకా వందలాది సంవత్సరాల కొద్దీ మనల్ని మోసం చేస్తూనే ఉంటారు, మనం మోసపోతూనే ఉంటాం. ఆ విషయాన్ని మనం గమనించకుండా ఈరోజు మనం ఇంకా మన బానిసాన్ని మనమే కొనుక్కొని తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మనం దాని నుంచి బయటపడకూడదా? బయటపడాలి. బయటపడాలని చెప్పి మనం అనుకుంటున్నాం. మనం అనుకొని చెప్పి ఒక సిఐటి ప్రయత్నం చేస్తే, ఇక్కడ ఉండేటువంటి నాయకులు కొంతమంది ప్రయత్నం చేస్తే అది అయ్యేదా? ఈరోజు అలా అనుకుంటే అయ్యేది. అమెరికా దేశంలో, న్యూయార్క్ నగరంలో, అమెరికా దేశంలో ఉండేటువంటి ట్రంప్ ప్రపంచం మొత్తానికి నేనే పెద్ద అనుకుంటున్నాడు. నేనే పెద్ద అని చెప్పి ట్రంప్ అనుకుంటుంటే, న్యూయార్క్ నగరంలో కమ్యూనిస్టులకు అభిమాని అయినటువంటి ఒక నాయకుడు మమ్దాని అనేట ఆయన న్యూయార్క్ నగరానికి మేయర్గా గెలుపొందింది ఈరోజు అమెరికా ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా. అమెరికాలో ఇంత అరాచకత్వం ఉంటుంది, నియంతృత్వ పాలన ఉంటుంది. అమెరికా లాంటి నగరంలో యువకులంతా కూడా నూటికి అరవై శాతం మంది విధుల్లోకి వచ్చి ఎర్ర జెండా కావాలి, కమ్యూనిస్టుల రాజ్యం రావాలని చెప్పి అమెరికాలో పోరాటం చేస్తున్నారు. మన పక్కలో ఉండేటువంటి శ్రీలంకలో ఎర్ర జెండా పోరాటం చేసే అధ్యక్షుడు ఎర్ర జెండా పార్టీ అయిన అధ్యక్షుడు అయిండు. వెనిజులాలో ఎర్ర జెండా వచ్చింది.
క్యూబాలో ఎర్ర జెండా ఉంది. మరి ఇక్కడ ఉండేటువంటి కార్మికులు నలభై కోట్ల మంది అలా సమ్మె చేస్తున్నారు. ఇక్కడ ఐదు పది ఐదు వేలు పదివేల మంది సమ్మెకు రావాలి. ఎందుకు రావడం లేదు? కార్మికులు ప్రభుత్వం చేసేటువంటి కుళ్ళు కుతంత్రాలను తెలుసుకున్నంత కాలం ఈరోజు మనం ఈ విధంగా బానిసలుగానే ఉంటాం. బానిసలుగే ఉంటామని చెప్పి ప్రభుత్వం కూడా మితిమీరి మోసం చేస్తే తప్పకుండా మోడీ ప్రభుత్వము రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పటి నుంచి కార్మికులను మోసం చేస్తూనే ఉంది, కూలీలను మోసం చేస్తూనే ఉంది, రైతులను మోసం చేస్తూనే ఉంది, నిరుద్యోగులను విద్యార్థులను మోసం చేస్తూనే ఉంది. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. రైతులకు నల్ల చట్టాలు తెచ్చారు. ఢిల్లీలో ఏం జరిగింది? ఢిల్లీలో రైతులందరూ కూడా ఏకమై సంవత్సరంన్నర పాటు పెద్ద పోరాటం చేస్తే నల్ల చట్టాలు వెనక్కి తీసుకోవడమే కాదు, ఈ దేశంలో నాకు ఆరడుగుల పొడవు యాభై అడుగుల ఛాతీ ఉంది అనేటువంటి మోడీ ఈ దేశ ప్రజలందరికీ కూడా సమాధానం చెప్తూ క్షమాపణ చెప్పిన రోజు కూడా ఉంది. అంటే ఈ దేశంలో మనం పోరాటం చేస్తే ఎవడైనా వెనక్కి తగ్గుతాడు. కానీ ఆ పోరాటం చేయడంలో కార్మిక లోకం ఇంకా కూడా ఇంకా కసితో ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుకుంటా ఉంది, నేను ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మోసం మీద మోసం చేస్తూనే ఉన్నా, భారతదేశ దేశ ప్రజలు భరిస్తూనే ఉన్నారని చెప్పి. కేఆర్ నారాయణ ఒక దళిత ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఒక మాట చెప్పిండు, భారతదేశంలో ప్రజల సహనాన్ని పరీక్షించేటువంటి పరిస్థితి వచ్చింది. నాయకులు తప్పుల మీద తప్పులు చేస్తున్నారు, నాయకులు తప్పుల మీద తప్పులు చేస్తున్నారు, ప్రజలు సహనాన్ని పరీక్షిస్తున్నారు. ప్రజల సహనం కట్టలు తెచ్చుకుంటే నాయకులందరూ కూడా వరదల్లో కొట్టుకొని పోతారు అని చెప్పి తప్పకుండా ఆ పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి వస్తుంది, దానికి తప్పకుండా ఎర్రజెండా నాయకత్వం వహిస్తుంది. ఈరోజు కార్మికులందరికీ కూడా, కర్షకులకు, కార్మికులకు, కూలీలకు అందరికీ ఎర్రజెండా ఈ భారతదేశంలో తోడుగా ఉంది. తోడుగా ఉన్న సంగతి నరేంద్ర మోడీకి తెలుసు, అంబానీకి తెలుసు, ఆదానికి తెలుసు, టాటా వాళ్లకు తెలుసు, గొప్ప గొప్ప డబ్బున్న కోటీశ్వరులందరికీ కూడా ఈ కార్మికుల వెనుక, ఈ కష్టజీవుల వెనుక, ఈ పేదవాళ్ల వెనుక, ఈ నెత్తి మాసిన ఈ ప్రజల వెనుక ఎర్ర జెండా ఉందని చెప్పి తెలుసు. కార్మికులను ఒకరొకరిని విభజించి నష్టం చేస్తే ఎర్ర జెండా బలహీన పడుతుంది అని చెప్పి అనుకుంటున్నారు. రైతులను ఇబ్బంది పెడితే వాళ్ళ వెనుక ఉండేటువంటి ఎర్ర జెండా బలహీన పడుతుందని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఈరోజు ఎర్ర జెండాను మీరు లేకుండా చేయాలని చెప్పి ప్రయత్నంలో ఎర్ర జెండాను మొత్తం ఈరోజు లేకుండా చేయాలని చెప్పి చెప్తే ఆ విధానాలు ఏవి ముందుకు పోవు. ఎర్ర జెండాను నరికేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే ఎర్ర జెండాలను ఎక్కడ లేకుండా చేయాలని సిఐటి జెండాను, కార్మికుల పక్షాన ఉండేటువంటి ఈ జెండాలను లేకుండా చేయాలని చెప్పి ప్రయత్నం జరుగుతూ ఉంది. కానీ సిఐటియుగా మేము చెప్పదలుచుగా ఉన్నాం, ఈరోజు ఎర్ర జెండాను నరకాలని మీరు ప్రయత్నం చేస్తే నరికే కొద్దీ విరగబూస్తుంది ఎర్ర జెండా, నరికే కొద్దీ విరగబూస్తుంది, నరికే కొద్దీ విరగబూస్తుంది, విరగబూసి ఈ మోడీ పాలనను తిరగరాస్తుంది అనేటువంటి విషయాన్ని మోడీ ప్రభుత్వం గుర్తించుకోవాలి. ఎందుకంటే ఎర్ర జెండా హిట్లర్ను చూసింది, ఎర్ర జెండా జార్జి బూష్ను చూసింది, చాలామంది నియంత్రణ ఎర్ర జెండా చూసింది. ప్రపంచం మొత్తంలో ఉంది ఎర్ర జెండా. భారతదేశం ఒక్కటే కాదు, ఈ ప్రపంచంలో ఎన్ని దేశాలుంటే అన్ని దేశాల్లో ఎర్ర జెండా ఉంది. ఓ పది పదిహేను దేశాల్లో అధికారంలో ఉంది. ఎర్ర జెండా అధికారంలో ఉండేటువంటి దేశాలలో ఈ బాధలు లేవు, ఈ మీటింగ్లు జరగవు. పేదవాళ్ళ మీటింగ్లు, కూలీల మీటింగ్లు, మాకు హక్కులు కావాలి, మాకు తిండి కావాలి, మాకు గాసం కావాలని చెప్పి మీటింగ్లు పెట్టరు. అందరికీ సమానమైనటువంటి హక్కులు ఉంటాయి, అందరికీ సమానమైనటువంటి గాసం ఉంటుంది. ఎవడు ఏ పద్ధతిలో పని చేస్తే ఆ పద్ధతిలో వానికి విలువ ఉంటుంది. ఈ భారతదేశంలోనే ఇలాంటి స్థితి ఉంది. ఈ స్థితిని మన అమాయకత్వాన్ని ఇంకా ఆసరా చేసుకొని నరేంద్ర మోడీ ప్రభుత్వం పేదల మీద దౌర్జన్యం చేస్తుంది, పేదల మీద ఈరోజు ఉక్కుపాదం మోపుతా ఉంది. దాని నుంచి బయటపడాలంటే మనకున్నటువంటి ఏకైక మార్గం అందరం సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉంది. సంఘటితం కాకుంటే సంఘటితం కాకుంటే ఐకమత్యంగా ఎదిరించకుంటే భవిష్యత్తులో మోసపోతామనేటువంటి విషయాన్ని అందరూ గ్రహించాలి. అందరూ గ్రహించి అందరం నాయకులుగా ఎదగాలి. కరపత్రాలు ఇచ్చాం, పుస్తకాలు ఇచ్చాం, విధానాలు ఏమున్నాయి, ఏం మోసం జరుగుతుంది, మోసానికి వ్యతిరేకంగా ఎందుకు పోరాటం చేయాలని చెప్పి కరపత్రాలు, పుస్తకాలు, చిన్న చిన్న బుక్కులు ఇచ్చాం. కార్మికులు మన వాళ్ళు అన్ని అన్నీ కూడా చదవాలి. బుక్కులు చదవకుంటే, ఆ కరపత్రాలు చదవకుంటే, దాంట్లో విషయాలు మనకు తెలియకుంటే ఏ మీటింగ్ పోయినామో అర్థం కాదు. మీటింగ్కి వస్తే కూడా మనసు ఇంకో దిక్కు ఉంటుంది. నిజంగా నా సమస్య నేను బాగుపడాలని చెప్పి సిఐటి కోరుకుంటుంది, ఈ మీటింగ్ నాది అనేటువంటి భావన మన దాంట్లో ఉంటే వచ్చినటువంటి ఐదు వందల మంది ఇక్కడే ఉంటారు. ఆ భావన మన దాంట్లో లేదు. ఆ భావన మన దాంట్లో లేదు కాబట్టి పాలకులంతా కూడా మనల్ని బలహీనం చేసి అందరినీ కూడా ముక్కలు ముక్కలుగా విభజించి పరిపాలన చేస్తున్నారు.
పరిపాలన చేయడంతో పాటుగా మోసం కూడా చేస్తున్నారు. కాబట్టి ఈ మోసాలను మొత్తం కూడా మనం పసిగట్టి భవిష్యత్తులో మన పోరాటాలను ఇంత పదును పెంచి ఐకమత్యంగా మన పోరాటాలను ముందుకు తీసుకుపోవాలని చెప్పి మీకు కూడా కోరుతూ, ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి సమ్మె మామూలు సమ్మె కాదు. విమానాలు నడిపే కార్మికుల కాడ నుంచి చీపురు పట్టేటువంటి సఫాయి వరకు నా నలభై కోట్ల మంది దేశంలో సమ్మెలోకి వచ్చారు. ఈరోజు మనం చెప్తా ఉన్నాం, ఒక్కరోజు సమ్మెతో మాకేం కాదని చెప్పి నరేంద్ర మోడీ అనుకుంటున్నాడు. కానీ కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు సమ్మె ఒక్కరోజు కావచ్చు, కానీ ఈ అంశాలను, నీవు చేస్తున్నటువంటి మోసాలను కార్మికుల దాంట్లో ఒక సైలెంట్గా అందరు కార్మికులలో ఈ విషయాలను తీసుకుపోయి అతి కొద్ది కాలంలోనే నీవు మార్చుకోకుంటే, నీ విధానాలు మార్చుకోకుంటే సరి మార్చుకుంటే సరిపోయే, నీ విధానాలు మార్చుకోకుంటే ఈ కార్మికులు ఇంత సున్నితంగా, ఇంత సాఫ్ట్గా, ఇంత సైలెంట్గా, ఇంత నిదానమైనటువంటి పోరాటమే ఎప్పుడు ఉంటుందని చెప్పి ఊహించుకోకు నరేంద్ర మోడీ. తప్పకుండా కార్మికులు కూడా వాళ్ళ పోరాట వేగాన్ని పెంచుతారు అనేటువంటి విషయాన్ని గుర్తించుకోవాలని చెప్పి మనందరి తరఫున కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.